Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో హెల్తీగా టేస్టీగా జొన్న దోశలు చూపిస్తున్నానండి. అస్సలు బియ్యం వాడకుండా జొన్నలతోనే దోశలు చూపిస్తున్నాను. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి కానీ డయాబెటిక్ పేషెంట్స్కి ఈ జొన్న దోశ చాలా మంచిది. ఈ దోశల్లోకి పచ్చిమిరపకాయ టమోటా చట్నీ కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు మినప్పప్పు తీసుకోవాలి. ఇంకో గిన్నెలోకి 2 కప్పులు జొన్నలు తీసుకోవాలి. ఈ మినపప్పులో ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకొని 2 సార్లు శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో 3 స్పూన్లు అటుకులు తీసుకొని నానబెట్టుకోవాలండి. పావు కప్పు ఉంటాయి ఇవి. వీటన్నిటిని కూడా 8 గంటల పాటు నానబెట్టుకుంటే జొన్నలు బాగా నానతాయండి. జొన్నలు త్వరగా నానవు, నానితేనే మనకి పిండి మెత్తగా వస్తుంది. 8 గంటల తర్వాత ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పిండి చేసుకోవాలి. ఈ విధంగా పిండి విడివిడిగా వేసుకుంటే త్వరగా మెదుగుతుందండి. జొన్నలు మెదగడానికి కొంచెం టైం పడుతుంది. మినపప్పు త్వరగా మెదిగిపోతాయి కదా. తర్వాత మినపప్పు నానబెట్టుకున్న అటుకులు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్స్ వస్తాయి. చూడండి, ఈ విధంగా ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టేసి 8 అవర్స్ పాటు ఉంచాలి. అడుగున ఈ విధంగా ఒక ప్లేట్ పెట్టుకుంటే పొంగినా కానీ కింద పడకుండా ఉంటుందండి. పెద్ద ప్లేట్ ఒకటి పెట్టేసుకుంటే చూడండి మార్నింగ్ కల్లా ఎంత చక్కగా పొంగిందో పిండి అయితే. తర్వాత దీంట్లో సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత దీన్ని ఒక చిన్న బౌల్లోకి తీసుకుంటే దోశలు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చట్నీ చూద్దాము. స్టవ్ మీద పాన్ పెట్టుకొని 15 నుంచి 20 వరకు పచ్చిమిరపకాయలు, 3 టమోటాలు, ఒక వంకాయ మీడియం సైజ్ది తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మూత పెట్టుకొని ఈ విధంగా మగ్గించుకోవాలి. తర్వాత దీంట్లో 2 రెబ్బలు చింతపండు వేసుకోవాలండి. ఈ చింతపండు ఇలా టమోటాల్లోనే పెట్టేస్తే నానుతుంది, త్వరగా మెదుగుతుంది కూడా. చూడండి, ఈ విధంగా మగ్గిన తర్వాత చల్లారిన తర్వాత చట్నీ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా దీంట్లో వేసిన చింతపండు, కొంచెం పచ్చిమిరపకాయలు తీసుకొని ఒక స్పూన్ ఉప్పు, అర స్పూన్ జీలకర్ర, 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒక్కసారి మిక్సీలో కచాపచాగా తిప్పుకోవాలండి. తర్వాత ఈ మిగిలిన టమోటా ముక్కలు, వంకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా వేసుకోవాలండి. కొంచెం బరకగా వేసుకుంటే మనకి రోటి పచ్చడిలాగా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని ఒక ఉల్లిపాయ ముక్కతో రుద్దుకొని ఈ విధంగా దోశలు వేసుకుంటే దోశలు అంటుకోకుండా వస్తాయండి. ఈ జొన్న దోశలు కూడా పల్చగా క్రిస్పీగా బాగా వస్తాయి. బియ్యం పిండి దోశలు మిస్ అవుతున్నాము అనే ఫీలింగ్ లేకుండా చక్కగా తినేసేయచ్చు. ఇవైతే 3-4 అయినా తినేసేయొచ్చండి. హెల్త్కి కూడా మంచిది కదా.
నేనైతే తెల్ల జొన్నలు తీసుకున్నానండి. మీకు ఇష్టమైతే పచ్చజొన్నలు కూడా తీసుకోవచ్చు. పచ్చజొన్నలు కొంచెం చేదొస్తాయి, తినగలిగిన వాళ్ళైతే తీసుకోవచ్చు. ఇవైతే అస్సలు చేదేమీ ఉండవండి, బియ్యం పిండి దోశల్లానే ఉంటాయి. చట్నీ కూడా ఎప్పుడూ పల్లీ చట్నీనే కాకుండా ఇలా పచ్చిమిరపకాయలు టమోటాలతో రోటి పచ్చడిలాగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ దోశల్లోకే కాదు, గారెల్లోకి, మామూలు దోశల్లో కూడా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.